అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇంత సైంటిఫిక్ డెవలప్మెంట్ అయినా కూడా అవన్నీ మళ్ళీ బైబిల్లోనే ఉన్నాయి. బైబిల్ చెబుతున్నది ఈ గ్రహాంతర యానాల గురించి వీళ్ళు ప్ర వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, కలలు కంటున్నారు, పరిశోధనలు చేస్తున్నారు కదా. బైబిల్ చెబుతుంది, ఓరి పిచ్చోళ్ళారా, మీరు మార్స్ మీద చంద్రమండలం మీద ప్రాణులను వెతకకండి. ఇప్పుడు నా దగ్గర ఇక్కడ ఒక మెదడు ఉంది, నాకు ఇంకో సెకండ్ మెదడు కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? నా లోపలనే ఇంకో మెదడు ఉంటుందా? నాలాంటి ఇంకో మనిషిని పట్టుకుంటే వాడి బుర్రకాయలో మెదడు ఉంటుంది. నాలాంటి ఇంకొక మనిషిని నేను పట్టుకుంటే వాడి మెదడులో ఇంకో బ్రెయిన్, వాడి తలలో ఇంకో మెదడు ఉంటుంది. ఇంకో థర్డ్ బ్రెయిన్ కావాలంటే ఇంకో థర్డ్ మనిషి కావాలా. ఫోర్త్ ఇంకో నాలుగో మెదడు కావాలంటే నాలుగో మనిషి కావాలి. అట్లాగే ఇంకొక భూమి కావాలంటే ఇంకొక సౌర కుటుంబంలోనికి పోవాలి. తమ చుట్టూ నక్షత్రములు, నక్షత్రము చుట్టూ గ్రహాలు, గ్రహాలు తిరుగుతున్నటువంటి నక్షత్రాలను కోట్ల నక్షత్రాలను దేవుడు చేశాడు. కోటాను కోట్ల నక్షత్రాలన్నిటి చుట్టూ కొన్ని గ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి కొన్ని గ్రహాలు. ఆ కొన్ని గ్రహాలన్నిటి మీద ప్రాణులు ఉండవు. అక్కడ భూమి లాంటి ఒక్కటేదో ఉంటుంది. అప్పుడు ఇవన్నీ కలిసి ఏమని పిలుస్తామంటే ప్రపంచములు. ఏమని పిలుస్తాము? ప్రపంచములు దేవుని వాక్యము చేత నిర్మాణమైనవి. ఈ ప్రపంచాలన్నీ దేవుడు ఎవరి కొరకు చేశాడంటే మన కొరకు చేశాడు, మనం పరిపాలించడానికి చేశాడు. This is the conclusion of this message. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చూడండి దయచేసి.
చిన్న మందా భయపడకుడి,
చిన్న మంద మీరు భయపడకండి,
మీకు రాజ్యము అనుగ్రహించుటకు
మీకు రాజ్యం అనుగ్రహించుటకు తండ్రికి ఇష్టమైనది.
ఇష్టమై ఉన్నది.
ఇది ఊరికే ఒక ఊహ కల్పన, ఏదో ఒక మానవ కపోల కల్పితమైనటువంటి సిద్ధాంతము కాదు. మనకు రాజ్యము ఇస్తాడట. మనం వివరము బైబిల్లో దేవుడు చెప్పే రాజులైన యాజక సమూహం, రాజులైన యాజక సమూహం.
రాజులము, మీకు రాజ్యం ఇస్తాడు. కొండ మీది ప్రసంగంలో దేవుడు యేసు ప్రభు వారు చెప్పారు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. క్రీస్తునందున్న భక్త శ్రేష్ఠులు ఈ భూలోకాన్ని స్వతంత్రించుకొని పరిపాలిస్తారు. ఈ భూమికి అవతల ఉన్న అంతరిక్షములోని పరలోక సామ్రాజ్యాన్ని కూడా స్వతంత్రించుకుంటారు. ఆకాశంలో ఎన్నో గ్రహాలున్నాయి, ఆకాశములో ఎన్నో లోకాలున్నాయి. అక్కడికి వెళ్ళడం ఇప్పుడు మనకు సాధ్యం కాదు, కానీ అక్కడికి కూడా వెళ్ళడానికి మనకు మహిమ శరీరం కావాలి. ఆ మహి మహిమ శరీరాలు ఇవ్వటానికే యేసు ప్రభు మన కొరకు ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, మళ్ళా తిరిగి వస్తున్నాడు. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు మన జన్మ కర్మ పాపములను పరిహరించటానికి యజ్ఞమైనాడు, పరలోకానికి వెళ్ళాడు. రాకెట్ మీద రాకెట్ మీద వెళ్ళలేనంత దూరం పరలోకానికి వెళ్ళి మన కొరకు ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించి మళ్ళీ వస్తున్నాడు. వచ్చి మనకు మళ్ళీ మహిమ శరీరాలు ఇస్తాడు. ఆ మహిమ శరీరంతో మనం గెలాక్సీలు, నెబ్యులాలు దాటి ప్రయాణించగలుగుతాం. అప్పుడు మనం విశ్వాన్ని పరిపాలిస్తాము. ఈ విశ్వంలో ఉన్నటువంటి కోటాను కోట్ల ప్రపంచాలను పరిపాలిస్తాం. రక్షణ పొందిన ఒక్కొక్క వ్యక్తిని వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ను చూసి, వాళ్ళ పరిశుద్ధత, వాళ్ళ యథార్థత, దేవభక్తి సాధన, ఎంత నమ్మకంగా ఉన్నారు, ఎంతగా దేవుని చిత్తాన్ని నెరవేర్చారు, ఎంతగా దేవునికి భయపడ్డారు, ఇవన్నీ క్రైటీరియా చూసి దేవుడు చెబుతాడు, అమ్మాయి ఇలా రా, ఈ ఐదు గ్రహాలు నువ్వు పరిపాలించు. అబ్బాయి నువ్వు రా, నువ్వు బాగానే కష్టపడ్డావు, నాకు నచ్చా, ఈ పది గ్రహాలు, లేకపోతే ఈ మూడు గ్రహాలు నువ్వు పరిపాలించు అని మనకు దేవుడు రాజ్యమును అప్పగిస్తాడు. వారి వారి సామర్థ్యమును బట్టి క్రైస్తవ విశ్వాసులందరూ కూడా ఫిక్స్ అయిపోండి, మన మైండ్లో, మనసులో ఫిక్స్ అయిపోండి. ఇవాళ మీరు కుర్చీల మీదనో కార్పెట్ల మీదనో కూర్చున్నారు, రేపు ప్రాక్టికల్గా అక్షరాల మీరు సింహాసనం మీద కూర్చుంటారు. You are the future rulers of the universe. వీళ్ళు తయా జెన్జీ తయారు చేసే రాకెట్ల మీద కాదు పోయేది. యేసయ్య మనకిచ్చే మహిమ శరీరాలు ధరించి వితౌట్ ఎనీ రాకెట్, మనము ఏ రాకెట్ ప్రయాణించలేనంత దూరం మనం వెళ్ళిపోతాం. ఏదో శక్తి క్షేత్రం ఇక్కడ పుట్టాలి, అక్కడ వెళ్ళిపోవాలి, ఇదంతా కలలుగా అంటున్నారు.
యేసు ప్రభు వారు అలా వచ్చాడు, పరలోకంలో ఉన్నాడు. ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఇదిగో తండ్రి, మానవ రక్షణ కొరకు నేను కార్చిన రక్తం ఇదిగో అని సమర్పణ చేశాడు. మళ్ళీ అక్కడ మాయమయ్యాడు, ఈ భూమి మీద ప్రత్యక్షమయ్యాడు. క్షణం పట్టలేదు. నీకు ఇంకా ఏమి క్వాంటమ్ మెకానిక్స్ కావాలా? నీకు ఇంకా ఏమైనా ఇంకేమైనా సైంటిఫిక్ ఏమైనా టెలిపోర్టేషన్ కావాలా? ఎందుకు? ఇక్కడ ఉంటే అక్కడ, అక్కడ ఉంటే ఇక్కడ, క్షణంలో ఆయన రవాణా చేయబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ అంతటి శక్తివంతమైన శరీరాలు, రాజ్యాధికారాలు మనకిచ్చిన తర్వాత అటువంటి శరీరాలతో మనం మర్డర్లే చేస్తాము, వ్యభిచారాలే చేస్తాము, బ్యాంకులు దోచుకుంటాము, ప్రపంచాన్ని నేరాలతో నింపేస్తాము కదా. మరి అది భయంకరమైన పరిస్థితి కదా. మహిమ శరీరాలు లేకపోతేనే ఇన్ని దొంగతనాలు, దోపిడీలు అవుతున్నాయి. మహిమ శరీరాలు ఉంటే ఇక ఆగుతారా? అందుకని యేసయ్య ఏం చేశాడంటే, మీకు మహిమ శరీరాలు ఇవ్వడము నా చిత్తము, రాజులను రాణులను మిమ్మల్ని చేయడము నాకు ఇష్టము. ప్రాక్టికల్గా యథార్థంగా మీలో ఒక్కొక్కరు సింహాసనం ఎక్కాలి, మీకు మహిమ శరీరాలు రావాలి, మీరు విశ్వమంతా సంచరించాలి, గెలాక్సీలు గెలాక్సీలు దాటుకొని క్షణంలో వెళ్ళిపోయే సూపర్ ఫాస్ట్ ట్రావెలింగ్ శరీరాలు మీకు ఇస్తా, రాజులను రాణులను చేస్తాను. కానీ అంతకంటే ముందు మీ హృదయములోని పాప స్వభావము, మీ రక్తములోని పాప స్వభావము అది పరిహారము కావాలి. మహిమ శరీరం వచ్చినా వీడు దొంగతనం చేయడు, వ్యభిచారం చేయడు, మర్డర్లు చేయడు. తప్పు అనేది అసలు ఎన్నటికీ కలలో కూడా చెయ్యని, చేద్దామని అనుకొనని పరిశుద్ధత మనకు రావడానికి మొట్టమొదట యేసు ప్రభు వారు వచ్చి మన జన్మ కర్మ పాపములను పరిహరించడానికి సిలువలో మరణించాడు, మళ్ళీ లేచాడు. మొదట పాప క్షమాపణ జరగాలి, మనము నూతనంగా తిరిగి జన్మించాలి. పుట్టుకతో మనకొచ్చిన ఆదాము హవ్వల స్వభావం మనలో నుండి తొలగిపోవాలి. దేవుని స్వభావం మనలో మనం నింపుకోవాలి. అలా నింపుకున్న వాళ్ళు, దేవుని స్వభావం ధరించుకున్న వాళ్లకు మహిమ దేహాలిచ్చి రాజులు రాణులుగా విశ్వాన్ని పరిపాలించే వాళ్ళుగా చేయడానికి యేసు రెండోసారి వస్తున్నాడు. నేను రాకముందు మీరు సిద్ధపడండి.
నేను రాకముందు మరి మీకెలా తెలుస్తుంది? ఇదిగో ఈ సూచనలన్నీ నేను ముందు చెబుతున్నా. ఈ సూచనలు నెరవేరినప్పుడు నా రాకడ బహు సమీపమని మీరు గ్రహించండి. యేసయ్య మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎవరైతే యేసు రక్తంలో కడుగబడి పరిశుద్ధపరచబడి నూతన జన్మను పొంది పరిశుద్ధులుగా ఉన్నారో వాళ్లకు, పరిశుద్ధమైన హృదయము కలిగిన వాళ్లకు మహిమ కలిగిన శరీరాలు ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ఈ విశ్వమే మనకు ఒక పల్లెటూరు లాగా అయిపోతుంది. ఇప్పుడు అంటున్నారు ప్రయాణ సాధనాలు బాగా డెవలప్ అయిపోయి గ్లోబల్ విలేజ్ అయిపోయిందట. గ్లోబల్ విలేజ్, భూగోళమే ఒక చిన్న గ్రామం అయిపోయిందట. చెబుతుంటే నాకు నవ్వు వస్తుంది. వాడు జెన్జీ వాడు గ్లోబల్ విలేజ్ అంటున్నాడు. మేము జెన్జీ ముత్తాతలం బాబు. మా లెక్క ప్రకారము బ్రహ్మాండమే ఒక గ్రామము. కోటాను కోట్ల గెలాక్సీలు, నక్షత్ర మండలాలు కలిగిన ఈ బ్రహ్మాండమే ఒక కుగ్రామము. చిన్న పల్లెలో ఈ మూలకు ఆ మూలకు వెళ్ళిపోయినట్టు ఈ విశ్వంలో మనం ఆ మూలకి ఈ మూలకి వెళ్ళిపోతాం. అటువంటి మహిమ శరీరాలు మనకి ఇవ్వడానికి ముందు సిద్ధపాటుగా యేసయ్య మన పాపములు క్షమించి మనల్ని కడిగి శుద్ధీకరించి నూతన జన్మనిచ్చి దేవుని రాజ్య వారసులుగా ముందు అంతరంగంలో సిద్ధపరిచి తర్వాత శరీరాలు కూడా కొత్త శరీరాలు ఇస్తాడు. కనుక యేసును కలిగిన వారు ధన్యులు. ఈ సైంటిస్టులందరూ ఏదేది కలలుగా అంటున్నారో అవి అవలీలగా మన చేత దేవుడు చేయిస్తాడు. అంత ultra sophisticated scientific faith, Christian faith. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక యేసు ప్రభుని హృదయంలోనికి ఇంకా ఎవరు రమ్మని పిలవలేదు వాళ్ళు వాళ్ళ పిలవండి. యేసయ్యా నా హృదయంలోనికి రా. ఎన్నో మతాలు ఉన్నాయి, అవతారాలు ఉన్నాయి, కానీ ఇంత టెక్నికల్గా, ఇంత సిస్టమేటిక్గా ముందు నా పాపాన్ని పరిహరించాలి, తర్వాత నాకు మహిమదేహం ఇవ్వాలి, తర్వాత విశ్వాన్ని పరిపాలించేవాడిగా నన్ను సిద్ధపరచాలి. ఇంత సిస్టమేటిక్గా ఏ దేవుడు ఏ గ్రంథము ఒక ప్రణాళిక రచించలేదు నాయన. నాకు నీవు కావాలి, నిజమైన దేవుడవు, నా హృదయంలోనికి రా, నన్ను పరిశుద్ధపరచు, నా జన్మ కర్మ పాపాలు కడుగు, క్షమించు. నీవు మళ్ళీ వచ్చినప్పుడు మహిమ శరీరం ధరించడానికి కూడా నన్ను సిద్ధపరచమని అడుగుతూ ముగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా.